మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఏ ప్రభుత్వం ఉన్నా, కేంద్రంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, బీజేపీ ప్రభుత్వం ఉన్నా, రాష్ట్రంలో అయితే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఉన్నా లేదా వైసీపీ ప్రభుత్వం ఉన్నా అభివృద్ధి మటుకు ఆగదు. రాష్ట్రంలో అయితే ఐదు కోట్ల మంది కష్టపడుతూ ఉండాలి, దేశంలో అయితే నూట యాభై కోట్ల మంది కష్టపడతారు. అభివృద్ధి మటుకు ఆగదు. ఎందుకు ఆగదు అంటే మనం కష్టపడతాం, మన కష్టార్జితం, మన మన చేతిలో స్మార్ట్ ఫోన్ ఉన్నా లేదా బంగారం ఉన్నా లేదా కార్లు ఉన్నా వాహనాలు ఉన్నా సమస్త వస్తువులు మన కష్టార్జితం, మన తెలివితేటలతో మనం సంపాదించుకున్నవి. మనకు కార్పొరేటు ప్రపంచీకరణ మనకు మంచిదే. కార్పొరే కార్పొరేటర్ సంస్థలు ఇతర దేశాల్లో ఉన్నవి మనకు తెస్తూ ఉంటారు, మన దేశాల్లో తయారైనవి ఇతర దేశాలకు తీసుకెళ్తూ ఉంటారు. కార్పొరేటర్ కార్పొరేట్ సంస్థలు మనకు కావాలి, వ్యాపార వ్యాపారాలు కావాలి. చిన్న వ్యాపారస్తుడైనా కార్పొరేట్ వ్యాపారస్తుడైనా అసలు సమాజం కోసమే వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు అలా కాదు, వాళ్ళు పాలన మాత్రమే చేస్తారు. మౌలిక వసతులను కల్పించడానికి మిగిలిన ఏదైనా ఆరోగ్యం కానీ వైద్యం కానీ పిల్లల చదువులు కానీ వాళ్ళకి ఏదైనా పాలన మట్టుకే చేస్తుంటారు. మనం మనకు మటుకు మ మనము మన మన తెలివితేటలతోనే ఎంత టెక్నాలజీ వస్తుందంటే అంత ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది, ఇంకా పది సంవత్సరాలు పోతే ఇంకా గొప్ప టెక్నాలజీ ఎక్కడి నుంచి వస్తుంది? మన మేధస్సు నుంచే వస్తుంది. మన మేధస్సు నుంచే టెక్నాలజీలు మొత్తం వస్తాయి రాను రాను. కానీ ఈ సమాజము టెక్నాలజీ పెరిగే కొద్దీ మన రూపాయి బలహీన పడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు మా తాత మా తాతలు లేకపోతే మా తల్లిదండ్రులు చిన్న వ్యాపారాలు చేసినా లక్షలు కోట్లు సంపాదించారండి. ఇవాళ మనం సంపాదిస్తున్నామా? లేదు. మన సంపాదన సంపాదన మొత్తం పిల్లల చదువులకి వాటికే వెళ్ళిపోతుంది. సంపాదన తక్కువైపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుంది. పూర్వం ఏదన్నా బాగా పెద్ద పెద్ద వ్యాపారాలు చేసిన వాళ్ళే బాగున్నారు, కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసిన వాళ్ళు ఏమీ సంతోషంగా లేరండి ఈ పదిహేను సంవత్సరాల నుంచి. ఇవాళ సాను వంద కోట్ల మంది ఇళ్లల్లో వెండి బంగారం కొనే స్థాయి తగ్గిపోయింది. వెండి బంగారం కలలో కొనుక్కోవడమే మనము. వంద కోట్ల మంది ఇళ్లలో వెండి బంగారాలు లేవు. బ్యాంక్ ఖాతాలు ప్రధానమంత్రి గారు ఇతర దేశాలు వెళ్ళినప్పుడు బ్యాంక్ ఖాతాలు కోట్లలో ఓపెన్ చేశాము, గ్యాస్ బండలు అవి ఇచ్చాము అని చెప్పుకున్నారు. అలా కాదు, ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఈసారి మా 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 వంద కోట్ల మంది ఇళ్లలో వంద గ్రాములు బంగారం ఉందని గొప్పగా చెప్పుకోండి, సంతోషిస్తారు. రాజకీయ ఎన్నికల వ్యూహకర్త తాతా సుబ్రహ్మణ్యం, my pen paper అధినేత. మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుంటాము. విజయవాడ, ఆంధ్రప్రదేశ్, భారత్.